ఈ ల్యాండ్ టైట్లింగ్ గురించి నేను సుమారు ఒక ఐదారు నెలలుగా రచ్చబండ్లో ప్రస్తావిస్తున్నా పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఇంకా డీటెయిల్డ్గా అంతరంగంతో సహా మాట్లాడుకుందాం ముందు ఎవరికైతే భూమి ఉందో ఎంతో కొంత ఒక సెంటు భూమి లేనట్టు కూడా ఎవరు లేడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదో కొందరికి ఏదో డబ్బులు తీసుకుని ఇచ్చినప్పటికీ కూడా చాలామందికి సెంటు భూమి అయితే ఉంది సో మరి ఆ సెంటు భూమికి కూడా మరి టైటిల్ దానికి ఉన్న రిస్కులు ఏంటి ఎవరైనా మనం మన తర్వాత తరాల కోసం కూడా ఆలోచించే సంస్కృతి మన భారతీయత మన భారతీయులది సో మనం మన నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా ఎవరికాలు సంపాదించి కూడబెట్టి బంగారం రూపంలో లాతేస్తాం ఎక్కువగా స్థల రూపంలో సో స్థలం తర్వాత తరాలకి స్థిరంగా ఉంటుంది అనేది ఒక ఆలోచన అందుకని ఇప్పుడు మీద కన్ను పడింది ఈ జగన్మోహన్ రెడ్డికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ భూ హక్కు చట్టం అనే పేరుతో జనరల్గా టైటిల్స్ క్లారిటీ ఉండటం కోసం కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక దృక్పథంలో కొన్ని గైడ్లైన్స్ ఇస్తే దాన్ని పూర్తిగా వక్రీకరించి చాలా అడ్డదారిలో గందరగోళం చేసే స్థితికి ఇతర ఒక చట్టాన్ని తయారు చేశాడు దానికి భూ హక్కు చట్టం అని టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ని ఇంగ్లీష్లో పెట్టి ఈ భూ హక్కు చట్టం భూ హక్కు కాదు తను మనకున్న భూమి మీద మనకున్న హక్కుని ప్రభుత్వం తీసుకునే చట్టాన్ని హక్కు చట్టంగా పెట్టాడు పేరు ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దగ్గర ప్రతివాడు మీకున్న ఆస్తి పత్రాలని చూపెట్టి అతడికి ఆ వివరాలు ఇస్తే అతను మనకి ఒక సర్టిఫికేట్కి సంబంధించి ఒక జెరాక్స్ కాపీ ఇస్తాడు అంటే మనం పది శాతం స్టాంప్ డ్యూటీ కట్టి ఒక స్టాంపు దానికి మనం రుసుము చెల్లించి ఒక ప్రాపర్టీ మనం మన పేరు మీద పెట్టుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ప్రభుత్వం దానికి సంబంధించిన రుసుము కలెక్ట్ చేసింది ప్రభుత్వం అనేది అడ్మినిస్ట్రేషన్ చేయటానికి సో మన ఓనర్షిప్ని ప్రభుత్వం కన్ఫర్మ్ చేసింది అంటానికి అదొక డాక్యుమెంట్ ఇప్పుడు దానికి అసలు శాంటిటీ లేదు మీరు ఒక కోటి రూపాయల ప్రాపర్టీకి పది లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ కడితే ఆ స్టాంపే ఉండదు ఆ స్టాంప్కి ఇంకా మనుగడే లేదు ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దాన్ని ఒక సర్టిఫికేట్ లాగా పలానా చోట పలానా ఇల్లు పలానా సర్వే నెంబరు ఫలానా పృథ్వీ గారిది అని రాసి ఒక సర్టిఫికేట్ ఇస్తాడు పృథ్వీ గారు ఆ ప్రాపర్టీ పది లక్షల స్టాంప్ డ్యూటీ పెట్టి కొన్నది ఆ టైటిల్ డేట్సు ఆ రోజు నుంచి నాలుగు గీసుకుంటాను కూడా ఈ ఈలోపు జరిగేది ఏంటంటే పృథ్వీ గారి ప్రాపర్టీ మీద నేను కన్నేస్తాను ఆయన ఏదో షూటింగ్లో బిజీగా ఉన్నాడు ఎగ్జాంపుల్గా చెప్తాను నేను ఒక చిన్న లిటిగేషన్ క్రియేట్ చేసి ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దగ్గర డిస్ప్యూట్ సెటిల్మెంట్ బుక్లో ఎంటర్ చేయించుకోగలిగితే ఇంకా అది ఇంకొక పై అధికారి దగ్గరికి వెళ్తుంది కానీ ఇందాక ఆయన చెప్పినట్టు కోర్టుకి వెళ్ళటానికి లేదు అక్కడ మనకు వ్యతిరేకంగా వస్తే ఎలాగో వస్తుంది ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కలిసి తినేశారు కాబట్టి అంటే ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో పృథ్వీ గారి ఆస్తికి నేను డిస్ప్యూట్ క్రియేట్ చేశాను కాబట్టి ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అప్లేట్ అథారిటీ నాకే మద్దతు ఇస్తాడు అంత కలిపి డీల్ అనమాట అప్పుడు పృథ్వీ గారు ఏం చేయాలి హైకోర్టుకి వెళ్ళాలి హైకోర్టుకి వెళ్ళి ఇప్పటికే ఉన్న లక్షలాది పెండింగ్ కేసుల్లో ఈ కేసు తేలాలి అంటే ఆయన జీవితకాలం సరిప ఆయన ఈలోపు రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒకవేళ ఆయన చూసుకోకుండా ఆ రెండు సంవత్సరాలు ఆదమరుపుగా ఉంటే వన్ ఫైన్ డే అది నా పేరు మీదకి మారిపోతుంది రెండు సంవత్సరాల తర్వాత అప్పుడు నేను ఆయన ఇంటికి వెళ్ళే పృథ్వీ అని చెప్పి నేను చొక్కా పట్టుకుని బయటకు గెంటి ఇదిగో నా టైటిల్ ఇదిగో నా సర్టిఫికెట్ టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ సర్టిఫికెట్ ఇచ్చాడని చెప్పి చేయొచ్చు ఇలాగా ఎన్నో అరాచకాలకి ఇది ఒక కేంద్ర బిందువు కాబోతుంది ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ఎవరిని వేస్తారో కూడా క్లారిటీ లేదు ఇప్పుడున్న తహసీల్దార్ని వేస్తారా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన ఎల్లారెడ్డి పుల్లారెడ్డి మల్లారెడ్డి వెంకటరెడ్డి ఇలా ఎవరినొకరిని కడప నుంచి తీసుకొచ్చి ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క అథారిటీకి వేసి ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసి ప్రజల ఆస్తుల్ని మొహం చేయడానికి ఒక అద్భుతమైన సాధనంగా ఉపయోగపడబోతుంది ఎవ్వరికి కూడా భూమి మీద హక్కులు ఉండవు ఇప్పుడు మెయిన్ కీలక అంశంలోకి వస్తున్నా ఈ కొత్త చట్టం ప్రకారం ఒరిజినల్ టైటిల్ ప్రభుత్వం దగ్గర ఉంటుంది మీకు ఒక జెరాక్స్ కాపీ ఇవ్వబడుతుంది దాన్ని ప్రభుత్వం ఏం చేసుకుంటుంది ఒరిజినల్లే మనకి ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వట్లేదు ఇందులో రహస్యం ఏమిటి అనేది డీటెయిల్గా ఎంక్వైరీలోకి వెళ్తే నాకు ఒక దిగ్భ్రాంతికరమైన ఒక పచ్చి నిజం వాళ్ళ అంతరంగికం ద్వారా నాకు తెలిసింది అదేమిటంటే ముత్తూట్ ఫైనాన్స్ గురించి అన్నారా మీరు ఇది ఇక్కడ ఇంటరాక్టివ్ సెషన్ రాధాకృష్ణ ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ వ్యాపారం అని చెప్పారు బంగారం తాగట్టు పెట్టుకుంటారు బంగారం తాగట్టు పెట్టుకుని మీకు అప్పిస్తాడు బంగారం తాగట్టు పెట్టుకుని మీకు అంత అప్పు ఎలా ఇవ్వగలుగుతున్నాడు అంటే అతను ఏం చేస్తాడంటే ఇప్పుడు మీ దగ్గర నేను అప్పు తీసుకుంటే వ్యాపారం చేస్తాను ఇప్పుడు అతను బంగారం తీసుకుంటున్నాడు నువ్వు బ్యాంకులో డిపాజిట్ చేస్తే బ్యాంకు కూడా వడ్డీ ఇస్తాడు ఇది ఎలా కాదు కదా నువ్వు బ్యాంకులో వేసేది ఏంటి బ్యాంక్ కూడా ఆ డబ్బుని ఇతరుల వడ్డీలు ఇస్తాడు ఇక్కడ మీరు బంగారం పెడుతున్నారు బంగారం పెడితే అక్కడ లేదు మీ బంగారం ఉండాలి మళ్ళీ మీరు డబ్బు ఇచ్చినప్పుడు మీకు ఇవ్వాలి కదా బ్యాంక్ కూడా డబ్బు నలుగురికి ఇస్తాడు మళ్ళీ వసూలు చేసుకుంటాడు ఇక్కడ బంగారం అలాగే ఉండాలని మీరు అనుకుంటారు కానీ అతను ఏం చేస్తాడంటే ఫ్రాడ్ అని నేను చెప్పట్లా అతను చేసే వ్యాపారం ఆ బంగారాన్ని ఒక ఫారెన్ లోన్ గోల్డ్ ఎప్పుడు వాల్యూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక ఫారెన్ బ్యాంక్ దగ్గర డాలర్లో అయితే వడ్డీ తక్కువ ఒక రెండు శాతానికి వస్తుంది కానీ డాలర్ ఫ్లక్చువేషన్ రిస్క్ ఉంటుంది ఆ రిస్క్కి హెడ్జింగ్ అంటారు దాన్ని దానికి ఆరు నెలలకు సంవత్సరానికి ఆ రిస్క్ లేకుండా హెడ్జింగ్ చేసుకుంటే ఇంకో మూడు నుంచి నాలుగు శాతం ఖర్చు అవుతుంది సో వెరచి అతనికి ఆరు శాతానికి లోపుగా అతనికి డబ్బు వస్తుంది మీ దగ్గర తీసుకున్న బంగారాన్ని అతను ఒక ఫారెన్ ఫండ్కి ఇస్తే ఒక ఆరు పర్సెంట్కి అతనికి వడ్డీకి వస్తే మీకు ఒక పన్నెండుకో పద్నాలుగుకో అతను రుణం ఇస్తాడు అది అతని మార్జిన్ ఇక్కడ మనం తీసుకోవాల్సింది రుణం అనే కాన్సెప్ట్ బంగారం ప్లెడ్జ్ ఆ కంపారిజన్లో ముత్తూటిని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జనాల టైట్లు పృథ్వీ గారి ఇల్లు నా ఇల్లు మీ ఇల్లు రాధాకృష్ణ గారి ఇల్లు అందరికీ ఇల్లు ఉంటాయి మీరు అద్దీంట్లో ఉంటే మీ అద్దింటి ఓనర్కి ఇల్లు ఉంది సో రాష్ట్రంలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి అతను ఏం చేస్తాడు ఎలా అయితే మద్యం మీద ఇరవై ఐదు ఏళ్ళ ఆదాయాన్ని తాగట్టు పెట్టాడో ఇక్కడ బాబు పశ్చిమగోదావరి జిల్లాలో భీమవరం నియోజకవర్గంలో ఈ పోర్షన్ని నేను నీకు తాకట్టు పెడుతున్నా ముత్తు బంగారం తాకట్టు పెట్టి డబ్బు తెచ్చినట్టు ఈ ప్రాపర్టీ నేను తాకట్టు పెడతాను నువ్వు నాకు ఇంత రుణం వెయ్యి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ బ్యాంకులు ప్రభుత్వం నుంచి రావటాలు ఇవన్నీ అయిపోయినాయి మొత్తం లిమిట్లు ఎక్కడికో వెళ్ళిపోయినాయి సో ఇంకా అప్పుడు అరువు లాగాలంటే ఎలా అని ఆలోచించి ఈ స్కీమ్ పెట్టాడు జిల్లా బై జిల్లా అతని అవసరాలను బట్టి అతని అవసరాలు ప్రజల అవసరాల గురించి మాట్లాడు అతని అవసరాలను బట్టి జిల్లా టు జిల్లా ఈ మన భూముల్ని తాకట్టు పెట్టి బట్ట నొక్కాను అంటాడు అతను బట్ట నొక్కేది స్వల్పం లాగేసేది అనంత కాకపోతే ఇప్పుడు మీ ప్రాణాలని మీ మీ లివర్లని పరంగా పెట్టి ఎలాగ మళ్ళీ మీకు సంక్షేమం చేస్తానని చెప్పాడో గతంలో ఇప్పుడు మీ డైరెక్ట్గా మన ఆస్తుల్నే తనఖా పెట్టి అతని దగ్గరే టైటిల్ ఉంటుంది కాబట్టి మన ఆస్తునే తనఖా పెట్టి దాని మీద అప్పు తీసుకొచ్చి అప్పు కూడా విదేశీ ఫండ్ ఇచ్చిందంటాడు ఇతను కొట్టేసింది బోల్ ఉందో బయటికి పంపించింది కంటైనర్లు కంటైనర్లు మళ్ళీ ఆడబ్బే వస్తుంది మోస్ట్లీ ఎందుకంటే ఇలాంటి టైటిల్ మీద ఏమో రిస్క్ రేపు ప్రజాస్వామ్యంలో ఇది ప్రజలకు సంబంధించి టైటిల్ పెట్టాడు అన్నీ పెట్టాడు డబ్బు ఇచ్చేవాడు ఉండాలి కదా అనుకున్నప్పుడు అతని డబ్బునే అతను రూట్ చేసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ దాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ ఆ డబ్బు కూడా వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోవచ్చు సో వెరసి మనం ఏదైతే మన తర్వాత తరాలకి ఒక స్థిరాస్తిని ఇవ్వాలి అనుకున్నామో ఈ చట్టం అమలైతే ఆ స్థిర ఆస్తి ఈ ప్రభుత్వం అనేది అంటే ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ఊహించాల ఇంత దరిద్రంగా ఓడిపోతాడు అతను అది పెట్టుకున్నాను ప్లాన్ చేసినప్పుడు ఇదంతా మన ఆస్తి ఆల్రెడీ ముందు ఈ తెగరాశాలు ఎలా మొదలెట్టాడు బొమ్మలతో మొదలెట్టాడు నార్సిసిజం అని ఒక డిసీజ్ ఉంది నేను చాలాసార్లు రచమండలో చెప్పా అంటే తన ముఖ తన ముఖాన్ని అమితంగా ప్రేమించుకునే ఒక జనరల్గా మనం లిఫ్ట్ ఎక్కినప్పుడు కూడా ఇలా చూసుకుంటాం కదా అర్థం కనపడితే ఏదో లిఫ్ట్ లిఫ్ట్ ఎక్కినప్పుడు ఏదో అర్థంలో చూసుకుంటాం నాచురల్ బట్ ఇతడు ప్రజలు అందరూ కూడా మొహం చూడాలనుకుంటారు నీ మొహం నువ్వు